Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఓవైపు షర్మిల, మరోవైపు సునీత, జగన్పై అటాక్. ఇక విషయం ఏంటి అంటే ఎన్నికలకి చాలా దగ్గరకు వచ్చేసిన సమయం. ఈ నేపథ్యంలో ఎవరి ప్రయత్నాలు వాళ్ళవి, ఎవరి విమర్శలు వాళ్ళవి. ముఖ్యంగా ఎవరు విమర్శించినా కానీ ప్రభుత్వాన్నే విమర్శించాలి, అధికారంలో ఉన్న పార్టీనే విమర్శించాలి. ఆ దిశగానే కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలు అయినటువంటి షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారే టార్గెట్గా పదే పదే విమర్శలు చేస్తున్నారు. సరే, తప్పేమి కాదు, ఆవిడ చేస్తున్నవన్నీ కూడా పాలసీల మీదే. కాకపోతే ఇక్కడ డిఫెండ్ చేసుకోవాల్సిన అధికార పార్టీనే కొంచెం తడబాటుకు గురవుతుంది అన్నట్లుగా అనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ys sharmila గారు, ఆవిడ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరో పర్యటన చేయబోతున్నారు. ఈరోజు అంటే ఏడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు మొత్తం ఐదు రోజుల పర్యటన. అందులో మొట్టమొదటిగా ఏడవ తేదీన బాపట్ల, ఎనిమిదవ తేదీన తెనాలి, తొమ్మిదవ తేదీన క్రొవ్వూరు తుని, పదవ తేదీన నర్సీపట్నం, పదకొండవ తేదీన నగరి. ఈ విధంగా ఆవిడ ఈ ప్రాంతాలను పర్యటించబోతున్నారు. సో ఆయా ప్రాంతాల్లో సభలు, రచ్చబండ కార్యక్రమాలు ఇవన్నీ చేయబోతున్నారు. సో ఇవన్నీ కార్యక్రమాల్లో ఆవిడ ఏం చెప్పబోతున్నారు అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే టార్గెట్గా. ఆఫ్ కోర్స్ వ్యక్తిగతంగా కాదు, కానీ తనకు వ్యక్తిగతంగా ఉన్న విభేదాల వల్లనే అయి ఉండవచ్చు, కానీ వ్యక్తిగత ఆరోపణలు మాత్రం ఎక్కడా చేయట్లేదు. తను చేస్తున్నదల్లా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల పట్లే. ప్రత్యేక హోదా ఇందాక మనం వీడియోలో కూడా మాట్లాడుకున్నాం, ఆ ప్రత్యేక హోదా అంశం గురించి కావచ్చు. అఫ్కోర్స్ నిన్న అసెంబ్లీలో మాట్లాడిన దానిపైన ఇవాళ ఖచ్చితంగా ఆవిడ మాట్లాడతారు, స్పందిస్తారు. అదేవిధంగా ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఉందో, అదేవిధంగా జాబ్ క్యాలెండర్, నిరుద్యోగ యువత వాళ్ళకి ఇచ్చిన హామీలు, మరి సిపిఎస్ రద్దు, ఎంప్లాయీస్కి ఇచ్చిన హామీ, మరి ఇవన్నీ అటకెక్కించేశారు కదా. ఇక దానికి తగినట్టుగా ఒకటిగా రెండుగా చాలా ఉన్నాయి కదని చెప్పుకోవడానికి. అవన్నీ కూడా షర్మిల గారు అఫ్కోర్స్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యవహారం కానీ, వాళ్ళు అధికారంలోకి వస్తే ఏం చేయబోతున్నారు అనేది కానీ, అఫ్కోర్స్ అధికారం అనేది రెండు వేల ఇరవై నాలుగు అనేది ఓ విధంగా అత్యాశగానే భావించవలసి ఉంటుంది. కాకపోతే తన యొక్క పోరాట స్ఫూర్తిని మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అభినందించవలసిందే. అన్నా లేదు, చెల్లెలు లేదు, ఇక్కడ రాజకీయాల్లో ఎటువంటి రక్త సంబంధాలు ఉండవు, కేవలం ప్రజల గోడు, ప్రజల వాయిస్ మాత్రం వినిపించాలి అనే ధోరణిలోనే ys sharmila గారు మాత్రం చాలా ఘాటుగా అధికార పార్టీని నిలదీస్తూ ఉన్నారు. సో ఇప్పుడు బాపట్ల, బాపట్ల అని మనకు తెలియదేం కాదు. ఓ విధంగా చెప్పాలంటే వైసీపీకి చాలా మంచి ఓటింగ్, ఓట్ షేర్ అంతా ఉన్నది. మరి ఇటువంటి సమయంలో ఇప్పుడు షర్మిల గారు ఆ విధంగా అక్కడ సభలు నిర్వహిస్తే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి పైన అసంతృప్తిగా ఉన్నారో, అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారి ఫాలోవర్సే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులే. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అంటే ప్రత్యేకంగా ఏమి ఉండరులే, కానీ వైఎస్ అభిమానులు. ఆ వైఎస్ అభిమానులకి జగన్మోహన్ రెడ్డి గారి పైన అసంతృప్తి ఉంటే ఎడిపోతారండి?
ఖచ్చితంగా అదర్ ఆప్షన్ అయితే షర్మిల గారు లేకపోతే ఇక చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళటం ఇష్టం లేక సచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే ఉంటారు. కానీ ఇప్పుడు ఆ ఆప్షన్ కూడా వచ్చేసింది కదా, వైఎస్ కుటుంబీకులే, ys sharmila గారే, తన సొంత చెల్లె, బ్రహ్మాండంగా ఉంది, పైగా కాంగ్రెస్ పార్టీ, గతంలో మనం ఓటేసిన కాంగ్రెస్ పార్టీ అనే భావనలోకి ఖచ్చితంగా వస్తారుగా. సో దీనివల్ల ఎవరికి డ్యామేజ్ అవుతుంది? మరలా అధికార వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి. మరలా ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుతుందంటారేమో, ఇది ప్రభుత్వ వ్యతిరేక ఓటు కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత, అంటే వైసీపీలోనే చీలికలవి. మరలా ఇదే కాకుండా నాయకులు ఉన్నారు కొంతమంది, ఏదైతే వైసీపీలో వాళ్ళు టికెట్లు ఇవ్వకనో, లేదా వీళ్ళు అసంతృప్తి చెందో, లేదా ఆర్థికంగా మేము తట్టుకోలేమనో, లేదా మేము ఆర్థికంగా తట్టుకోగలిగినా కానీ గెలవమో, ఎందుకు అనవసరంగా డబ్బులు నష్టపోవాలి అనే ఉద్దేశం మీద కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి గారి శైలి పట్ల కావచ్చు, లేదా ఇక్కడి నుంచి ఇంకో చోటకి మార్చినప్పుడు మనకు అక్కడేముంది అనే ఉద్దేశంలో కావచ్చు, మొత్తానికి పార్టీ వీడారు అనుకోండి. సో వాళ్ళ పరిస్థితి అంతే. ఇందాక నేను కార్యకర్తలకు ఏ విధంగా చెప్పానో ఇక అదే విధంగా సేమ్ ఫార్ములా ఇక్కడ వీళ్ళకే అప్లై అవుతుంది. సో అటువంటి క్రమంలో వాళ్ళు షర్మిల గారి దగ్గరికి వెళ్ళారనుకోండి, ఇప్పుడు కాదు నెక్స్ట్ టైం కైనా ఉంటుందా, లేదు ఇదంతా ఎందుకు మనకి, ఎందుకు వచ్చిన రాజకీయాల గొడవ, ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, వదిలింది ఏదో వదిలించేసుకున్నాం, ఇక ఇప్పుడైనా ప్రశాంతంగా ఉందామని చెప్పి సైలెంట్గా ఉంటారా? లేదు కొంతమందికి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయాలకు దూరంగా వెళ్ళాలంటే ప్రాణాలు వదులుతారు కానీ పదవులు మాత్రం వదలలేరు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో అటువంటి వాళ్ళు ఏంటి అంటే ఏదో ఒక పార్టీలోకి వెళ్ళిపోయి ఖర్చు వేసేసుకుంటారు. సో ఇట్లాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మొత్తం మీద ఇప్పుడు షర్మిల గారు చేస్తున్న యుద్ధం మాత్రం ప్రతి ఒక్కరూ కూడా మెచ్చుకోదగింది. అయితే ఇప్పుడు వైఎస్ సునీతారెడ్డి గారు ఆవిడ ఏం చేస్తున్నారు? ఇప్పుడు వైఎస్ సునీతారెడ్డి గారు సిసిఎస్ పోలీసులకి హైదరాబాద్లో కంప్లైంట్ రేస్ చేశారు. ఏదైతే వ్యక్తిత్వ హననం వాళ్ళ మీద సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు కదా, రవీందర్ అనే వ్యక్తి, ఆ రవీందర్ రెడ్డి, రవీందర్ అనే కాదు రవీందర్ రెడ్డి ఏమని పెట్టాడో ఒకసారి మరలా మీకు క్లుప్తంగా చెప్తాను. అన్న వీరిద్దరిని కూడా వేసేసి ఎన్నికల దగ్గరికి వస్తాం, లేదా శత్రుశేషం మిగల్చకుండా చూడండి, లేదా బాబాయ్కి పెట్టినకైతే షర్మిలాకి పడుతుంది అని చెప్పేసి అనేక రకాలుగా కామెంట్లు పెడతాం. మరి ఈ విధంగా కామెంట్స్ పెడితే ఒక ఇంటి ఆడపడుచులు ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు సొంత ఆడపడుచులు వాళ్ళు, అదే మీ చెల్లిన మా చెల్లిన ఎవరన్నా అంటే ఊరుకుంటామా? మీరు ఊరుకుంటారా? నేనైతే ఊరుకోను, మా చెల్లిని ఎవరైనా సరే. అటువంటిది మా చెల్లి కోసం నేను ఏ విధంగా చేస్తాను కానీ మా చెల్లిని ఇబ్బంది పెట్టేలాగా నేను ఎప్పుడు ప్రవర్తించనే. సో ఇక్కడ అదే పరిస్థితి తలెత్తింది అని మనం చెప్పడం కాదు, సాక్షాత్ షర్మిల గారు చెప్తున్నారు, వైఎస్ సునీతారెడ్డి గారు చెప్తున్నారు. ఇవాళ వాళ్ళు రోడ్లను పట్టుకుని తిరుగుతున్నారు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు నమోదు చేస్తున్నారు. అదేమిటి అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఉంది జగన్మోహన్ రెడ్డి గారిదే, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పైన నమ్మకం లేక తెలంగాణలో కంప్లైంట్ ఇచ్చుకున్నారు. అది కూడా తెలంగాణలో ఎప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కేసీఆర్ గారు ఉండగా కంప్లైంట్ ఇవ్వలేకపోయారు. అదేమిటంటే వాళ్ళిద్దరు దోస్తీ ఉంది కదా. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ మేము ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందో లేదో అనే డౌట్ మీద ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కంప్లైంట్ నమోదు చేశారు. సో ఈ విధంగా వ్యక్తిత్వ హననం పోస్టులు పెట్టడం, బెదిరింపులు. మరి ఈ నేపథ్యంలోనే ఇక్కడ సునీతారెడ్డి గారు చూస్తే తెలంగాణలో కేసు పెట్టి మరీ ఆవిడ పోరాటం చేస్తున్నారు. ఈవిడ పోరాటం ఇది ఒకటేనా? తన తండ్రి హత్య, ఆ హత్యకు సంబంధించిన కేసు జాప్యం మీద జాప్యం అవుతానే ఉంది. ఇది విధంగా జాప్యం అవుతుందనే ఉద్దేశం మీదే ఆవిడేమో ఈ కేసుకు సంబంధించిన అంశాలు త్వరగా తేల్చండి అని చెప్పేసి కోర్టులో పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ అది మనకు తెలిసిందే, ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ తర్వాత దాని యొక్క సంబంధించిన అంశాలు వస్తాయని చెప్పి సుప్రీంకోర్టు ఇటీవల చెప్పింది, ఏది అవినాష్ రెడ్డి గారి బెయిల్కి సంబంధించిన అంశంలో కూడా. సో ఈ విధంగా ఓ ప్రక్కన వైఎస్ సునీత గారు, మరో ప్రక్కన ys sharmila గారు ఈ విధంగా మరి పోరాటం చేస్తున్నారు అన్నపైన. ఇది ఎట్లా ఉంది అంటే అన్నా చెల్లెల సవాల్ లాగా ఉంది. సో అయితే ఇక్కడ మరలా వైఎస్ సునీతారెడ్డి అంటేనేమో నర్రా సునీతారెడ్డి అని, అదేవిధంగా షర్మిల గారు అంటేనేమో షర్మిల శాస్త్రి గారు అని చెప్పేసి వీళ్ళు ఈ విధంగా అంటే అవసరం వచ్చినప్పుడేమో రెడ్డి గారు అవుతారు, అవసరం తీరిపోతేనేమో షర్మిల గారు షర్మిల శాస్త్రి గారు అయిపోతారు అన్నట్లుగా చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు అదే పందాలో ఉన్నట్లుగా, ఎందుకంటే యుద్ధం ప్రకటించారు కాబట్టి, ఆ యుద్ధం ప్రకటించలేదనుకోండి షర్మిల గారు రెడ్డి గారే అవుతారు, అట్లా ఉంటుంది అనమాట పరిస్థితి. సో ఇక్కడ షర్మిల గారు మరి ఇదే రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని లేదా వైసీపీని భుజాన వేసుకొని ఆవిడ పాదయాత్ర చేయడం కావచ్చు, తర్వాత ప్రచారం చేసిన విధానం కావచ్చు, చివరికి అంతా చేసినా కానీ నాకు మాత్రం ఏమీ లేకుండా నన్ను తోలేశారని చెప్పేసి ఆవిడ చెబుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ys sharmila గారు, వైఎస్ సునీతారెడ్డి గారు వీళ్ళ యొక్క పోరాటాలు, వీళ్ళ యొక్క యుద్ధాలు అయితే మాత్రం తన అన్న మీదే చేస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైనా ఊహించారా కల్లో అయినా కానీ షర్మిల గారు సునీతారెడ్డి గారు ఇలా అన్నపైన యుద్ధం చేస్తారు? ఓ ప్రక్కన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, సరే వాళ్ళు అంటే ప్రతిపక్ష పార్టీలు కాబట్టి వాళ్ళు యుద్ధం చేస్తూనే ఉంటారు. సో వాళ్ళకంటే ఉధృతంగా చేస్తున్నారు కదా వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు. సో ఇప్పుడు ఇది ఎలా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నారనమాట. సో ఓ ప్రక్కన ఎన్నికల సమయం దగ్గర పడతా ఉన్నది, మనం అమలుపరచలేని కొన్ని హామీలు ఉన్నాయి, వాటి గురించి ఏం డిఫెండ్ చేసుకోవాలి, మరలా దానికి తగినట్టుగా ఈ శత్రువులు అనేవాళ్ళు ఎక్కడో ఉండరు, మన కళ్ళ ముందు తిరుగుతూ ఉంటారు అని చెప్పేసి అది సినిమాలో కూడా ఉంటుంది డైలాగ్ అనమాట. కొంతమంది చెల్లెళ్ళ రూపంలో, కొంతమంది తమ్ముళ్ళ రూపంలో, కొంతమంది కూతుళ్ళ రూపంలో తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సాక్షాత్తు అదే ఉదాహరిస్తుందేమో, సేమ్ తన చెల్లెళ్ళు వచ్చేసి శత్రువులాగా తిరుగుతూ ఉన్నారేమో. మరి ఇటువంటి నేపథ్యంలో వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే అధికార వైసీపీకి రాబోయే ఎన్నికల్లో ఓటమి తప్పదంటారా, ఏమై ఉండబోతుందంటారు? మనం నిన్నే ఒక సర్వే సంస్థ రిలీజ్ చేసిన సర్వేని కూడా చూసాం. ఆ సర్వేలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే ఉన్నాయి. మహా గెలిస్తే నలభై ఐదు నుంచి యాభై సీట్లే గెలుస్తారట. సో అట్లా ఉంది పరిస్థితి. సరే, ఆ సర్వేలన్నీ కూడా వాస్తవమా అవాస్తవమా అది ప్రజలే తెలుస్తారులే. కానీ మొత్తం మీద ఇక్కడ ప్రత్యక్షంగా కనబడుతున్నవన్నీ ఏంటి అంటే ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని లేదా అధికార వైసీపీని టార్గెట్ చేసుకొని వాళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు. అది కూడా పాలసీలపైన, గుర్తుంచుకోండి. షర్మిల గారు చేస్తున్నది పాలసీలపైన కానీ వ్యక్తిత్వ హననం కాదు. అఫ్కోర్స్ కొంతమంది కామెంట్లు కూడా పెడతారు, మీకు అది తెలియట్లేదా, ఇది కనబడతలేదా, మాకు వాళ్ళు కనబడతలేదా, మీరు ఈ ఈ పార్టీ ఆ పార్టీ అని. మాకు ఏ పార్టీ అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తాం. అది కూడా ఎందుకు విమర్శిస్తాం? వాళ్ళు చేసే దాంట్లో తప్పులుంటే, ప్రజలకి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటే, రేపు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయినా సరే ఆయన కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా ప్రశ్నిస్తాను, రాసి పెట్టుకోండి మీరు.
కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా ఏం కావాలి అంటే ప్రజలకి సరైన నాయకుడు కావాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గాడిలో పడాలి. అప్పుల ఊబిలో ఇరుక్కుపోయింది. ఓ ప్రక్కన డెవలప్మెంట్ ఎక్కడా లేదు, పరిశ్రమలు లేవు, పెట్టుబడిదారులు లేరు, రాజధాని లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న రాష్ట్రానికి మరి సరైన నాయకుడు ముఖ్యమంత్రి కావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆ నాయకుడి పేరు ఈయన ఆయన అని నేను చెప్పడానికి లేదు, ప్రజలే నిర్ణయిస్తారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఓ ప్రక్కన ys sharmila, మరో ప్రక్కన వైఎస్ సునీత సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకుని ఉన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.